ఇప్పటి వరకు మీరు చేసిన గెటప్లు అన్నిటికన్నా చాలా డిఫరెంట్ గెటప్ ఇది అంటే క్యారెక్టరైజేషన్స్ కాకుండా ఈవెన్ లుక్ వైజ్గా కూడా సో ముందు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ లుక్ గురించి ముందు నేను ఇక్కడికి వచ్చిన రామ్ ఫ్యాన్స్కి మీడియా సోదరులకి పాత్రిక మిత్రులకి పోలీస్ డిపార్ట్మెంట్కి అలాగే ఈ సినిమాకి పనిచేసిన ఎంతోమంది నటులు ఈరోజు ఇక్కడికి వచ్చిన్నారు అలాగే ద గ్రేట్ డైరెక్టర్ సెన్సేషనల్ డైరెక్టర్ పూరి జగన్నాథ్ గారు ఏ సినిమా ముట్టుకున్నా కూడా అది బ్లాక్ బస్టరే అండ్ దాంతోపాటు మా నిర్మాత చార్మి గారు అండ్ మా బ్యూటిఫుల్ హీరోయిన్ కావ్య మొన్న ఈ సినిమాకి ప్రమోషన్కి వెళ్ళాం ముంబై అక్కడ ఒక ఆయన ఉన్నాడు మీ ఎనర్జీ ఏంటి మీరు ఏం తింటారు అని అడిగాడు నేనేం చెప్పానంటే మేము ప్రేమ తింటాం అభిమానం తింటాం ఆత్మీయత తింటాం అనురాగం తింటాం ఇవన్నీ తినటంతోనే అంత ఎనర్జీగా ఉంటాం కాకపోతే ఒక ముద్ద ఎక్కువ రామ్ తింటాడు ఎందుకంటే డ్యాన్సులు ఆ డ్యాన్సులు చూశారు కదా అద్భుతం ఇక తను డైలాగ్ డెలివరీ కానీ యాక్షన్ కానీ ఏదైనా సరే ఛాలెంజ్ ఇలా చిట్టుకేస్తాడు ఇంకేదన్నా ఉందా ఇంకేమైనా చేయాలా అని అంటే వీటన్నిటితో పాటు మీరేం తింటారో చెప్పారు ఎప్పుడు తింటారో కూడా చెప్పేస్తే సుమ ప్రోగ్రాంలు చూస్తూ తింటాము మేము అలాగే పెరిగామని చెప్పేస్తే అయిపోద్ది కదా మీరు కూడా అంతే కదా ఆల్మోస్ట్ అంటే మేము తింటాం నువ్వు మూడు పొట్లు కాదు ఆరు కోటలు తిట్టావు ఎస్ అంతకే ఇంత ఎనర్జీగా ఉంటావు ఎస్ నేను నిన్ను చూసి ఏంటి మీ అమ్మాయి డ్రెస్ ఇది ఇట్స్ మై నాదే నా అడ్రస్ నీ డ్రెస్సా నేనేమో మా అమ్మాయికి ఇస్తా ఉంటాను కాదు అసలు ఎప్పుడు చూడలేను నేను ఇలాగా చార్మీ గారి దగ్గర అద్దెకి తీసుకున్నా యాక్చువల్గా ఈ గెటప్ లో మా హీరోయిన్ రావాలి ఆవిడేమో చక్కగా చీర కట్టుకొచ్చింది నువ్వేమో మేం మేము రాంపొద్దునేని గారి సైడ్ ఓహో మీరు కావ్యతాపర్ సైడ్ అచ్చా అచ్చా అందుకనే మేము రామ్ గారి కోసం అని ఇట్లా వచ్చాం సేమ్ ఏజ్ ఫ్యాన్స్ సేమ్ యా సేమ్ ఏజ్ ఓ ఒక సంవత్సరం అట్లే ఇట్లా ఆ అంతే అంతే మీరు ఒక డైలాగ్ చెప్పాలి ఇప్పుడు ఇక్కడ క్లిప్ ప్లే చేస్తాం పూరి గారి డైలాగ్ ఒక్కసారి డైలాగ్ క్లిప్ ప్లీజ్ యా ఇవనుందా క్లిప్ క్లిప్ జస్ట్ ఇప్పుడే ఇచ్చానది క్లిప్ చేయమ క్లిప్ ఒరేయ్ పూరి గారి వైఫై డైలాగ్ ఇక డైలాగ్ గురించి చెప్పాలంటే పూరి గారి కలం ఇంకు చాలా కాస్ట్లీ ఒక్కసారి అలా దులిపి ఇలా అనడానికి అలా చరిత్రలో ఉండిపోద్ది ఆ డైలాగ్ అయితే మీ డైలాగ్ చెప్పేస్తే చాలు సినిమాలో పూరి గారి సినిమాలోని మీ డైలాగ్ ఏదైనా పర్లేదు నా సినిమాలో నా డైలాగా పూరి గారి డైలాగ్ మీ అందరికి తెలుసు చిరుతో సినిమా బాగున్నారా బాగుండారా నీ డోంట్ నచ్మీ సో అక్కడి నుంచి పోకరిలో మా అన్న ఆయన ఏజ్కి హీరోయిన్ లవ్ చేస్తుంటాడు మీ ఏజ్ ఏంటి కిందకి ఏజ్ ఏంటి అన్న డైలాగు అది ఇప్పుడు కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా ఎప్పుడు చెప్తూనే ఉంటారు అండ్ అలాగే అండ్ ఇసుక ఈడియట్ మీ అందరికి తెలుసు డీదర్ అండ్ అలాగే అమ్మా నాన్న తమిళ అమ్మాయి అండ్ అలాగే టెంపర్ బద్రి గంగతో రాంబాబు ఇలా ఎన్నో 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 అయితే ఇప్పుడు మీరు డబుల్ ఇస్మార్ట్ లోని డైలాగ్ మీ క్యారెక్టర్ డైలాగ్ ఒకటి చెప్పండి అవుతూ నేను అట్టెళ్తా వేరే ఏదో భాష మాట్లాడుతున్నారు మీరు నువ్వు టెన్షన్ పడుకో నీ గురించి కాదు ఇక్కడే మంచి ఇప్పుడు చెప్పండి అంటే ఈ క్యారెక్టర్ని అమెరికా ఎక్కడో అవతల నుంచి తీసుకొచ్చిన క్యారెక్టర్ విత్ విత్ బాడీ లాంగ్వేజ్ విత్ బాడీ లాంగ్వేజ్ బాడీ లాంగ్వేజ్ దీంట్లో నా క్యారెక్టర్ పేరు బోకా ఆ బోకా ఎలా ఉంటాడు ఎలా వస్తాడు ఏంటి అనేది మీరు పదిహేనో తారీఖు చూస్తారు బట్ మా సుమ అడిగింది కాబట్టి డెఫినెట్గా మీకోసం ఒక ఇంట్రడక్షన్ షాట్ నాది తీయటం జరిగింది దాని వాకు దాని సౌండు అది ఎలా ఉంటుంది ఇక సినిమా పదిహేనో తారీఖు ఇదే సౌండు అక్కడ ఉంటుంది సో ఆ క్యారెక్టర్ వస్తే ఎలా ఉంటుంది ఏంటనేది డెఫినెట్గా మీ అందరూ ఎంజాయ్ చేస్తారు ఈ సినిమాని రెండు గంటల సేపు మీరు థియేటర్లో ఒకటి తర్వాత ఒకటి ఒకటి తర్వాత ఒకటి వస్తూనే ఉంటుంది అంత అద్భుతమైన ఫీడ్బ్యాక్ ఇచ్చారు మా పూరి జగన్నాథ్ గారు అలాగే ప్రజల్లో ఈ సినిమా ఎప్పుడు చూడాలని కోరిక ఉంది ప్రజల్లోనే కాదు మూవీ ఇండస్ట్రీలో కూడా ఈ సినిమా థియేటర్లో చూడాలి ఆయన పెద్ద హిట్ కొట్టాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను అండ్ థ్యాంక్ యూ సో మచ్ ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చినందుకు